భారతదేశానికి ఒలింపిక్స్లో కాంస్య పతకాన్ని సాధించి పెట్టిన sakshi malik మొన్న డిసెంబర్ 21న మీడియా ముందుకు వచ్చి కన్నీరు కారుస్తూ wrestling నుంచి ఇక తాను తప్పుకుంటున్నానని చెప్పి ఏడుస్తూ వెళ్ళిపోయారు. ఆ సిచ్యువేషన్ చూస్తే చాలా బాధగా అనిపించింది. అలానే wrestling లో 4 సార్లు వరల్డ్ ఛాంపియన్షిప్ మెడల్స్ ని గెలుచుకొచ్చిన bajrang punia, ఇతను పద్మశ్రీ అవార్డు గ్రహీత కూడా. రెజ్లర్స్ కి న్యాయం జరగలేదని దానిని నిరసిస్తూ తను సంపాదించుకున్న పద్మశ్రీ అవార్డుని వెనక్కి ఇచ్చేశారు. అసలు sakshi malik ఎందుకు ఏడ్చారు, ఎందుకు తాను wrestling నుంచి తప్పుకున్నారు, అలాగే ఈ bajrang punia తన పద్మశ్రీ అవార్డుని ఎందుకు వెనక్కి ఇచ్చేశారు, ఈ వివరాలన్నింటినీ ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బిఫోర్ that, ఈ వీడియో చేయడానికి నా బెస్ట్ ఎఫర్ట్స్ అయితే పెట్టాను. ఈ వీడియో కంటెంట్ కనుక మీకు నచ్చితే please do subscribe and share. Me subscription అనేది నాకు చాలా ముఖ్యమైనది. Thank you. అసలు విషయానికి వస్తే, ఈ జనవరిలో ఇండియా టాప్ రెజ్లర్స్ అందరూ కూడా wrestling federation of India chief Brijbhushan Sharan Singh, ఇతను బీజేపీ ఎంపీ కూడా, ఇతనికి అగెనిస్ట్ గా ప్రొటెస్ట్ చేశారు. ఈ బ్రిజ్ భూషణ్ తమతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని 6 మహిళా రెజ్లర్స్ కంప్లైంట్ చేశారు. దౌర్భాగ్యం ఏంటంటే ఈ 6గురులో 2 మైనర్ బాలికలు కూడా ఉన్నారు. హెరాస్ చేసి సెక్సువల్ గా లోబర్చుకోవాలని చూస్తున్నాడని, ప్రైవేట్ బాడీ పార్ట్స్ తాకుతున్నాడని అతనిని విచారించి శిక్షించాలని ప్రొటెస్ట్ అయితే స్టార్ట్ చేశారు. సో వీరికి సపోర్ట్ చేస్తూ sakshi Malik and Bajrang Punia and ఇంకొంతమంది టాప్ రెజ్లర్స్ అందరూ కూడా బ్రిజ్ భూషణ్ కి అగెనిస్ట్ గా ప్రొటెస్ట్ అయితే స్టార్ట్ చేశారు. అప్పుడు స్పోర్ట్స్ మినిస్టర్ అనురాగ్ ఠాకూర్ బ్రిజ్ భూషణ్ మీద విచారణ చేపడతామని చెప్పడంతో ప్రొటెస్ట్ ని ఆపేశారు. కానీ అది ముందుకు జరగలేదు. సో మళ్ళా ఏప్రిల్లో రెజ్లర్స్ మళ్ళా ప్రొటెస్ట్ అనేది స్టార్ట్ చేశారు. ఆల్మోస్ట్ 40 డేస్ ప్రొటెస్ట్ చేసిన తర్వాత మళ్ళా సేమ్ స్పోర్ట్స్ మినిస్టర్ ఇంకోసారి ప్రామిస్ చేసి ఈసారి ప్రామిస్ తప్పనని చెప్పటంతో మళ్ళా ప్రొటెస్ట్ అన్నది ఆపివేయటం జరిగింది. ఆ టైంలో విచారణ అయితే జరిపించారు. పోలీసులు కూడా బ్రిజ్ భూషణ్ కి అగెనిస్ట్ గా నివేదిక అంటూ ఇచ్చారు. సో ఇంకా బ్రిజ్ భూషణ్ మీద ఎఫ్ఐఆర్ అయితే ఫైల్ చేయటం జరిగింది. విచారణలో బ్రిజ్ భూషణ్ తాను లేడీ రెజ్లర్స్ ని కౌగిలించుకోవటం, టచ్ చేయటం అయితే జరిగింది, కానీ అది సెక్సువల్ ఇంటెన్షన్ తో కాదని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేశాడు. అండ్ దానికి మన వ్యవస్థ కూడా సపోర్ట్ చేయటంతో శిక్ష నుంచి అయితే తప్పించుకున్నాడు. స్టిల్ ఆ కేసు ఇంకా అలా పెండింగ్ లోనే ఉండిపోయింది. ఇది ఇలా ఉంచితే ఈ WFIకి రీసెంట్ గా ప్రెసిడెంట్ ఎలక్షన్స్ అయితే జరిగాయి. ఈ ఎలక్షన్స్ లో sakshi malik అండ్ మిగిలిన రెజ్లర్స్ అందరూ కూడా మహిళ అయిన అనితా సియోరోను నామినేట్ చేశారు. బ్రిజ్ భూషణ్ తన బిజినెస్ పార్ట్నర్ అండ్ తన సన్నిహితుడైన sanjay sing ని ఎలక్షన్స్ లో నిలబెట్టాడు. ఈ Brij Bhushan more than 10 years ఈ wrestling ఫెడరేషన్ ఆఫ్ ఇండియాతో అసోసియేట్ అయ్యి ఉండటం మూలాన తన సన్నిహితుడిని గెలిపించుకోవడానికి తను చేయవలసిందంతా బ్యాక్గ్రౌండ్ లో చేసి గెలిపించుకున్నాడు. అలానే WFI మీద తన పట్టును నిలబెట్టుకున్నాడు. అసలు ఎటుపోతుంది ఈ దేశం? అసలు జరిగింది ఒక్కసారి చూస్తే గనక 6 మహిళా రెజ్లర్స్ తామంతా సెక్సువల్ గా హెరాస్ చేయబడ్డామని తమ గోడు చెప్పుకున్నారు. ఇంకా మరి అసలు చెప్పని వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలియదు. కానీ చివరికి జరిగిందేంటి? బ్రిజ్ భూషణే మళ్ళా గెలిచాడు. దీంతో ఒక్కసారిగా మీడియా ముందు బర్స్ట్ అయిపోయారు sakshi malik. bajrang punia అయితే దీనిని నిరసిస్తూ తనకు వచ్చిన పద్మశ్రీ అవార్డుని గవర్నమెంట్కి రిటర్న్ ఇచ్చేశారు. ఇంకా ఏ పేరెంట్ అయినా తమ ఆడబిడ్డని స్పోర్ట్స్ వైపు, గేమ్స్ వైపు పంపించడానికి ధైర్యం చేస్తారా? ఇంకా ఒలింపిక్స్ లో పతకాలు ఏమొస్తాయి? సిగ్గుచేటు. వరల్డ్ క్లాస్ రెజ్లర్స్ పద్మశ్రీ అవార్డు గ్రహీతలే ప్రొటెస్ట్ చేస్తే పట్టించుకుని ఈ ప్రభుత్వం ఇక సామాన్యుల బాధలను పట్టించుకుంటుందా? ఇండియా జీడిపిలో దూసుకుపోతుంది. ఇండియా చంద్రయాన్ 3తో చంద్రమండలాన్ని తాకింది. ఇండియా స్నేహం కోసం రష్యా, అమెరికా తెంపర్లాడుతున్నాయి. ఇండియా ఒక సూపర్ పవర్. చెస్ ఎవరికి కావాలండి ఇవన్నీ? ముందు సరైన విద్యా, వైద్యం, న్యాయం కల్పించండి. సామాన్యుణ్ణి, మహిళల్ని సమానంగా గౌరవంగా చూడండి. మహిళలు ధైర్యంగా తనను తాను ఆవిష్కరించుకుని ఒక వెసులుబాటు అయితే కల్పించండి. ఇది చేయండి ఫస్ట్. ఇది ఒక సగటు భారతీయుడిగా నా ఆవేదన. దీని గురించి మీరేమంటారో కామెంట్ చేయండి. Thanks for watching. జై భారత్.